జాయిన్ చేస్తాను నిన్ను.
Hi friends, welcome to my channel Ismartsudarsanaranivlogs.
అప్పుడప్పుడు ఫాలోఅప్ చేస్తాను already.
అవును ఫ్రెండ్స్, నిన్నటితో నా ఛానల్కి 1K సబ్స్క్రైబర్స్ అంటే 1000 సబ్స్క్రైబర్స్.
సెక్యూరిటీ కింద అయితే దండిగా ఉంటానమ్మా security job పక్కనే.
నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫ్రెండ్స్, ఇంత తొందరగా నా ఛానల్కి
రంగనాయకుడియా?
రంగనాథ్ వెయిట్ హౌస్.
నా యూట్యూబ్ ఫ్యామిలీ 1K సబ్స్క్రైబర్స్తో ఉంటారని.
ఇక్కడ రంగనాయకుడు పైన
ఇది కేవలం మీ యొక్క సపోర్ట్, మీ యొక్క
రంగనాయకుడు ఉందా పైన
డ్యూటీ.
ఎంకరేజ్మెంట్ అని అనుకుంటున్నాను.
సెక్యూరిటీ రంగనాయకుడియా?
నన్ను ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
వెయిట్ హౌస్ ఎవరు
రంగనాయకుడు.
నేను 2020లో అంటే కరోనా టైంలో జస్ట్ సరదాగా స్టార్ట్ చేశాను.
రంగనాథ్ పదివేలు కదా.
కానీ 3 ఇయర్స్కి సబ్స్క్రైబర్స్ 1K అయ్యారు నిన్నటితో. Thank you, thank you so much.
నువ్వు ముందుకెళ్ళి ఉందా వేస్ట్
ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారో వారికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నెలకి 10,000 ఇస్తారా?
అలాగే ఈ యొక్క సక్సెస్ వెనక మా హస్బెండ్ హెల్ప్ కూడా, సపోర్ట్ కూడా ఎంతో ఉంది.
కాదు, ముందుకెళ్ళా వేస్ట్ ఆ పని అసలు ఉన్నా లాభం అయిపోతుంది పని అక్కర్లేదు
తను ఎప్పుడు నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. ఏదైనా వర్క్ చేసినప్పుడు, ఏదైనా థాట్స్ వచ్చినప్పుడు
ఎందుకు అయిపోద్ది, ఎందుకు అయిపోద్ది.
మరి మీ నాన్న ఏంటి అలాగంటే ఖాళీ ఖాళీ తిప్పుతాడు
దాన్ని ఎలాగ ముందుకు తీసుకెళ్ళాలనే విధంగా తను నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు.
ఖాళీ ఖాళీ అంటే లెక్క మా ఇంటికి. మరి అంతే, అదే జాబ్. మరి ముందు అడుగుతే చేయనప్పుడు అడిగేవాడు జాబ్ చేస్తే ఎవరో చేయబడి ఖాళీ ఉండిపోయాను అనుకో, ఖాళీ ఖాళీ ఉండిపోయి వచ్చేమంటారు.
ఈ డ్రెస్ కూడా తనే కొనిచ్చాడు నిన్న 1K సబ్స్క్రైబర్స్ అయ్యామని. అలా ఎంకరేజ్మెంట్ ఎప్పటికీ ఉంటుంది మా హస్బెండ్ తరపున. Thank you, thank you so much friends.
అదే నేను ఫోన్ చేసి జాబ్ Join అయిపోయాను, నెలకు 10,000, నెలకు 14,000 చేస్తానని చెప్పి నమ్మేస్తారు.
ఇలాగే నన్ను ఎంకరేజ్ సపోర్ట్ చేస్తుండండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్
నమ్మేస్తారు. ఇంకా మళ్ళీ అలా నమ్మరు
ఎవరు ఎక్కడ చేయమని ఇంకా జాయిన్ అయిపోయి ఉంటుందా ఏదో ఒకటి అని చెప్పాను.
సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఖచ్చితంగా నేను ఎంటర్టైన్మెంట్ నేను అందిస్తానని
యువకులు బాగా ఇంకేం
ఇంకేముండదు. జాయిన్ నేను ఇలా చూస్తున్నాను ఇంకా లేదంటేనే ఖాళీగా ఆడే కట్టేసి వచ్చేయమంటారు.
నమ్ముతున్నాను. మీకు మంచి మోటివేషనల్ కానీ, ఇంకా నా లైఫ్ స్టైల్, నేను ఏం చేస్తాను, అసలు నేను ఏ జాబ్
ఎక్కడ కాదు ఫోన్ చేసి నువ్వు కూడా
చేస్తా చేసి మనమే చేస్తా లేకపోతే
చేస్తాను, నేను ఎక్కడ ఉంటాను అనే డీటెయిల్స్ అన్నీ కావాలంటే ప్లీజ్ కామెంట్ అండ్ కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి.
నువ్వే చేసి మరి నేను జాయిన్ అయిపోతున్నాను, అయిపోయింది జాబ్ కన్ఫర్మ్ అయిపోయింది, ఇక్కడ ఎక్కడో చెప్పు. ఏ కంపెనీ అడిగారు అనుకో,
నేను తప్పకుండా మీకు నా గురించి డీటెయిల్స్ని మీకు తెలియజేస్తాను.
ఐరన్ ఐరన్ తయారు అవుతుంది, ఐరన్ కంపెనీలో జాయిన్ అయిపోతున్నాను చెప్పరా.
నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటారని నేను ఆశిస్తున్నాను.
సూపర్వైజర్ కింద ఐరన్ కంపెనీ
ఇంకా మొన్ననే మానిటైజేషన్ కూడా అప్లై చేశాను.
చేతులు అంటే 1100 1200 చెప్పు స్టార్టింగ్.
అది మరి ఛానల్ రివ్యూలో ఉంది ఫ్రెండ్స్.
ఐరన్ అయిపోతుంది నా నెంబర్
ఒకవేళ అది మానిటైజేషన్ స్టార్ట్ అయితే అది కూడా నేను ఒక మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను.
నెంబరే మన ఫోన్ చేస్తే మళ్ళీ 20 30 చెప్తే నెలకి 20 30 ఇంటికి.
నన్ను ఇలాగనే సపోర్ట్ చేస్తారని, ఆ దేవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు తోడుండాలని కోరుకుంటాను ఫ్రెండ్స్.
వాళ్ళు మళ్ళీ ఆఫ్ చేసి పంపుతారు 10,000. పంపించమనకపోయినా అడుగుతారు కదా డబ్బులు ఏం చేసుకోని.
బాయ్.